హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ శారీ అప్లోడ్ చేసి మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ప్యూర్ మసలిన్ జాబందిని శారీస్. ప్రెసెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మసలిన్ జాబందినిలో డ్రెస్సెస్సే కాదండి, శారీస్ కూడా ఉన్నాయి. టోటల్ శారీ అంతా మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. అలాగే శారీ పార్ట్ వచ్చేసరికి మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో శారీ కలర్ సేమ్ పెట్టికోట్ అనేది మెయింటైన్ చేయాలి. షోల్డర్ పార్ట్లో బుట్టి కూడా చూసారు. ఇది టోటల్ శారీ అంతా మనకి హ్యాండ్ వోవెన్తో వచ్చిందనమాట. శారీ చూడండి, శారీ అయితే ఎంత బాగుందో చూడండి. పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా ఉంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ వస్తే బోత్ సైడ్స్ మనకి ఇలాంటి ఫ్లోరీ డిజైన్తో వచ్చిందనమాట. ప్లస్ టెజిల్స్ పార్ట్ అనేది యాడ్ చేశాడు. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్ని బుటీస్ వస్తాయి. అలాగే గోల్డ్ కలర్ జరీ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. సో బ్లౌజ్లో కూడా మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అలాగే చిన్న చిన్ని బుటీస్ వస్తాయి. ఆ శారీకి సంబంధించిన రియల్ వీడియో అనమాట. Have you look the saree. ఇంకా నెక్స్ట్ వచ్చి ఆ శారీకి వచ్చిన రియల్ పిక్ అనమాట. ఎంత బాగుందో చూడండి. కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.